అబ్బబ్బబ్బబ్బా, చలికాలం పాడుగాను ఎండకుంటానో ఎండ కొడుతుంది, నీడ కొడతానో చలి పెడుతుంది. ఈ చలికాలం పెదవులన్నీ వలుగుతాయి, కాలు రెక్కలు వలుగుతాయి.
ఏం చేద్దామంటావు మరి? ఏం చేద్దామంటావా?
ఊళ్ళ మొక్కన పోయి వాజిలేనన్న కొనుక్కొచ్చుకుంటా. అయినా వాజిలేనుకు 10 రూపాయలు 20 రూపాయలు అవుతాయి, నా జేబులో రూపాయి లేదు. ఏం చేయాలి?
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక ఇసుక అమ్ముకోవాలి.
అన్నం తింటంటే కారం తాకితే మంట మంట. నీ అవ్వని వాజిలేని పెట్టుకున్నాననుకో మెత్త పడతాయి. ఇవ్వాలన్నా కలవకపోతారా, అడుక్కొని పెట్టుకోపోతానా చూస్తా.
వా, కడుపంతా సాఫ్ అయింది. ఇంట్లో కూర్చుందామంటేనేమో నా పెళ్ళాం బీడి తాగనీయదే, బీడి తాగందేమో నాకు ఇది రాదా. ప్రశాంతంగా ఉంది, కానీ కొద్దిగా సిడసిడ పెట్టినట్టు అనిపిస్తుంది. బీడీలు తాగుదామంటే లేవు, దుకాణంలో పోయి బీడి కట్టాను కొనుక్కొచ్చుకుంటా. ఒరే కర్రశంకర్గా ఏడుకోతున్నావురా?
నీ అవ్వని నువ్వు అంత ఎర్రగా ఉన్నావా రమావా, నన్ను కరేశంకరిగా అంటావు?
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
ఏమనుకోకురా అల్లుడు, ఏదో అట్లా వచ్చిందిరా పోలాగా నోట్లకు.
నీ అవ్వ అనేది అంటావు. బాగా తాగినవి కళ్ళు ఎర్రబడ్డాయి.
ఈ పొద్దుగల పొద్దుగల తాగుతారా? తాగుతా అత్త ముక్కుంటుందా?
నువ్వు అత్తకు భయపడ్డాక మంచిగా నువ్వు గిట్లెట్లుంటావు. ఆమె ఆగ్గల లేకనే కదా గిట్ల జెండ కిడిచినట్టు అయినావు.
జెన్నకు తిరుగుతున్నాను పడుతుంది, నేనేమో ఉత్త తిరుగుతున్నాను రా. అయినా మీ అత్త ముందు నాకు చుచ్చు కదరా, నీకు తెలుసు కదరా.
అవ్వ కొడుకు సాయి సంసార్లు వచ్చి దొంగే ఏంది అత్తను చూస్తే నీకు చూస్తా ఏడలుంగిలా పోసుకున్నావే మామా?
అయ్యో శంకరి, ఉట్టిగా మాట వరుస కన్నారా, ఎవడన్నా లుంగిలో పోసుకుంటారా? పోసుకుంటే మొత్తు మొత్తు రాదా వాసన? అత్త చూస్తే బయటకు పోయి వస్తా.
అంటే నీకు అత్త చూస్తేనే అత్తదా మామ, లేకపోతే రాదా?
అయ్యో శంకరిగా, నిన్ను కర్రోడు అన్నందుకు గిన్నిగానే మనబడుతుంది. అయితే కానీ ఎటు పోతున్నావురా? ముఖమంతా వాళ్ళకి వ్యాసలేని రాసుకోపోయినావు.
ఇక నువ్వు చెప్తేనే నాకు తెలుస్తుంది, పలిగిందని నాకు మా తెలుసు. గందుకే దుకాణంలో పోతాను కొనుక్కొచ్చుకోను.
పో మరిగా.
పో అంటాను ఉత్తగానేమో అన్నా, నన్ను నిలబెట్టి కైరోడ్ ఎందుకన్నావు, దానికి జరినామా కట్టవా?
నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
నన్ను మందలిస్తేనే నేను పైసలు అవసరం చేస్తా. అల్లా కర్రెశంకరిగా అన్నావు, నేనెట్లుకుంటా, నువ్వు ఇస్తావా ఇయ్యవా?
ఏంది నువ్వు గిట్ల ఏ పడుతుంది నువ్వు?
మరి గట్టనే ఉంటదే, ఏమనుకుంటావు?
అంటే ఈడాడ వసూలు చేసి 90 తాగుతాను చూస్తున్నావు కదా.
ఏ 90 అంటే పంట వలుగుతుంది. నేను తాగుబోతాను లెక్క కనబడతాన్నా?
మరి పైసలు ఎందుకురా?
నేను నీకు తాగుబోతాను లెక్క కనబడతాన్నా?
నేను తాగుబోతున్నట్రా? నేనేమన్నా తాగుబోతున్నా? నేను తాగుబోతున్నా?
మరి తిరిగిపోతువా?
నువ్వు పైసలు ఇచ్చరాక నీ నుంచి కదలనే కదలనియ్యా.
సరేరా.
మామమైతే తర్వాత ఇయ్యి.
అరే అరే అప్పటికి రారా, అత్తమ్మని అడిగితారా?
ఏంది రేపటి నీ అవ్వ రేపటి దానికి రూపం లేదు.
అత్తని అడిగితారా?
ఇవాళ ఉంటామో రేపోతామో ఏమని తెలుస్తలేదు. అప్పటికి రారా అంటాను.
అప్పటికి రారా, నాకు లేవురా ఇప్పుడు.
ఇంకో తప్ప నన్ను కర్రోడు అంటావా?
ఇక అన్న తీరా బుద్ధి తక్కువైంది, నేను పోతానా తీరా.
చెంపలేసుకో,
బాబు నీకు నమస్కారం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?
చెంపలే.
ఏయ్
ఏయ్ సప్పుడు వచ్చేటట్టు చెంపలేసుకో తాత. ఏమనుకుంటానవో చెల్లి.
అరే పోసుకున్నా పోరా.
సరే వినాలే ఇడదా వేసుకో. ఏ గట్ల కాదు మావా, రెండు కాదు గిడుదుడు చెంప గిట్లిన రావాలి. ఏయ్ వేసుకో, నువ్వు వేసుకుంటే నాకు సాటిస్ఫాక్షన్. గట్ల కాదే చెంపలు, గిట్ల తప్పైందిరా అల్లుడు. ఏయ్ మంచిగా.
తప్పైంది అల్లుడు, తప్పైంది అల్లుడు.
ఇంకో తాపానా?
ఇంకో తాపానా మందలియా
ఇంకో తాప మందలిస్తావా? అవసరం ఉంటే మాట్లాడు, మర్యాదగా మాట్లాడు. కర్రేశంకర్గా అయిందిరా నీ అవ్వ.
నా పోనీరా, నేను పోతారా అల్లుడు.
మామని ఊకున్నా, లేకపోతే నీ పాప చెత్తును.
అయితే పోరా.
అబ్బో ఈ మొగోడు పెళ్ళానికి భయపడతాడట, తానం చేయకుండా బొట్టు పెడతాడు, బీడీలు తాగుతాడు. పో పో, దొరకవారా నాకు, చెప్తా నీ సంగతి.
నీ అవ్వ పొట్టిదానికి సోకుల మీద ఉన్నంత ప్రేమ నా మీద లేనే లేదు. నీ అవ్వ దాని సంగతి ఎంతో చెప్తా.
నీ అవ్వని జేబుల 10 రూపాయలు లేకపాయే వాసిలను తెచ్చుకొని పెట్టుకుందామంటే పెయ్యేమో పట్ట పట్ట వలగబట్టే రక్తాలు కూడా కారుతానాయి కాళ్ళకన్నీ. నీ అవ్వని ఈ చలికాలం వస్తేనే నా ముఖం బూడిద వెళ్ళినట్టు వెళ్తుంది. దుకాణంలో పోయి 20 రూపాయల వాజిలేని ఉద్దరు అడిగినామనుకో, నీదేం పుట్టుబాటురా, గా జేబులో 20 రూపాయలు లేవా అని ఇజ్జత్ ఇస్తారు. ఎట్లా ఎవరన్నా రాకపోతారా? అందుకే మూడు బాట్ల కాడ కూర్చున్నా.
ఈ శంకర్ గారు గీడ కూర్చుని ఎత్తుకోకుండా గీడ కూర్చున్నావు శంకరి?
ఏ నాకేం పని ఉన్నదే, తినుడు అరుగు విన కూర్చున్నాడు, అందుకే కూర్చున్నా. అయితే కానీ నువ్వెటు పోతావు?
ఏంద్రా పేంత పట్టణం అలిగింది,
ఇక వాళ్ళు కదా చలికాలమేనే నున్న ఉంటుంది అనుకుంటాను. ఏంది ఏం పూసుకోవాన్నే?
ఏమైనా పూసుకోపోయినావురా? వాసన దొరుకుతుంది దుకాణాల్లో.
ఇక మీరంటే వాసరేన్లు అవన్నీ పెట్టుకుంటారు, నాకు పెట్టేటోళ్ళు ఎవరు? వదిన నీకు కింద మీద రాస్తుంది కాబట్టి నువ్వు నున్నగా ఉన్నావు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏంద్రా ఏమో కింద మీద మాట్లాడుతున్నావు, గవేం మాట్లాడరా?
అవ్వ కొడుకు, నేనేమన్నానే, వదిన నీకు కాళ్ళకు చేతులకు వాసలేని రాస్తుంది అన్న, అన్నీ అపార్థం చేసుకుంటావేందే?
వదినే గట్ల నన్ను కింద మీద రాసినాక నున్న ఉండపోనారా, అది నన్ను పట్టించుకుంటుంది రా, దాని సోకులకు అదే సరిపోతుందిరా శంకరి. ఏం చేయాలిరా నా బతుకు?
అవ్వో ఇక నిన్నేం చూసుకోమంటానవే? పొద్దున తానం చేసి సెంటు కొట్టి పౌడర్ వేసి దీపం ముట్టిమంటానవా? 3 పూటలు అంటి పెడుతుంది, కమ్మగా తింటానో మూలకు అంటానవు. ఇంకేందే, ఇంకేం చూసుకోవాలా నిన్ను?
అరే తమ్ముడు అందరికి అట్లే అనుకుంటానురా, కానీ అది వేరురా. అది మొగడు, నేను పెళ్ళానిరా, అది తినది నేను తినాలే, అది ఎట్లా చెప్తున్నా తినాలిరా తమ్ముడు. అది చెప్పుకుంటే ఇచ్చింది మనం పోతుందిరా.
మరి బయట ఎర్రన్న పిల్లల్ని గజ్జు అనిపిస్తారంటారు, అంటే వదిన నిన్నే గజ్జు అనిపిస్తుందానే? ఇవన్నీ ఉత్తమాటలేనా నీయి?
పొట్టిది గట్టిగుంటుందని చేసుకున్నారా, కానీ నా పిక్కలు రాలగొడుతుందిరా అది.
పిక్కలేంది, చింతగింజలు కూడా రాలగొడుతుంది, అనుభవించాలే. అయితే కానీ నిన్ను మొత్తానికే పట్టించుకుంటలేదానే?
అసలు నన్ను దేకుతూనే లేదురా, దాని తయారవుడు ఏందో, దాని సోకులు ఏందో, దాని పని అదేదేరా.
మరి టైం కండి పెడుతుందా?
మా ఆంటీ పెడుతుంది, పెట్టింది తినాలే.
అంటే నీకు ఇష్టం ఉన్న కూర అండది, ఆ వదినకి ఇష్టం ఉన్న కూరనే నువ్వు తినన్నా?
అది మొత్తం తిన్నాక మిగిలింది నేను తినాలిరా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
శంకరి, నాకు ఆయమన్న కూర తినాక 2 నెలలు ఆయరా.
ఏంది ఆయవన్న తిండి తినక 2 నెలలు అవుతుందా? అబ్బా నిన్ను చూస్తే గోస అనిపిస్తుంది నీ అవ్వ. నిన్ను చూసి నాకు ఇప్పుడు ఒకటి అర్థమైంది, నేను పెళ్లి చేసుకుందే నయమైంది. అవ్వ విన బువ్వగాన్ని పొద్దున తిని బయటికి వెళ్తే సాయంత్రం పోయే వరకు మా అవ్వ ఏదో ఒకటి తింటుంది. నీ అవ్వని పెళ్లి చేసుకుంటే గిన్ని కష్టాలని నిన్ను చూసి నేర్చుకోన్నే. అయినా మా దోస్తుగాళ్ళు చేసుకో చేసుకో అన్నారు. అబ్బో చేసుకున్నా అనుకో అది వచ్చేది నీ లెక్క. నేను
నీ లెక్క నేనైనా సగం ఆపినేవేంద్రా?
ఏం లేదు, నిన్ను చూస్తే నాకు అర్థమైతలేదా? పోయి పోయి బురదల పడుడు ఎందుకని హ్యాపీగా ఫీల్ అవుతానే.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక, నాశనం అయిపోతావురా.
మరి ఇప్పుడు నేనేం చేసుకుంటురా?
అనుభవించు, చేసుకున్నావు కదా పొట్టిది గట్టిదని అనుభవించు రాజా. ఆహా నీ ఇల్లు బంగారం గాను.
అవుగాని శంకరి, ఆయవన్న కూర తినక 2 నెలలని నీకు చెప్పిండ్రా.
సరే నువ్వు ఆయవన్న కూర తినక 2 నెలలు అంటున్నావు కదా, నేను చెప్పినట్టు చెప్తే ఊళ్ళో నలుగురు నీతోటి తింటారు, నీ ఇంట్లో ఫంక్షన్ అయినట్టు ఉంటుంది.
నలుగురికి పెడదామంటే అది ఏం ముచ్చట్రా?
చెప్తాగు నీకు ఎప్పుడు తొందర అయిందన్న. అయితే కానీ నువ్వు ఎప్పుడన్నా పుట్టినరోజు చేసుకున్నావా?
నేను చేసుకోలే.
పెళ్లి రోజు చేసుకున్నావా?
చేసుకోలేదురా.
సావు రోజు చేసుకున్నావా?
ఏమో గట్లంటే అన్నుని పట్టుకొని
నీ అమ్మ ఆగు, నీతోటి మాట్లాడే వరకు నా మీద పని చేస్తలేదు. అయితే కానీ మరి వదిన ఎప్పుడన్నా చేసుకున్నదానే?
దానికేంద్రో పుట్టినరోజు చేసుకుంటుంది, కేకులు కట్టి చేసుకుంటుంది, దోస్తులతో ఇట్లా ఫోటోలు దిగుతుంది.
అంటే నువ్వు ఉండవు ఏంది వదినతోటి?
ఏ ఉండరా, రాని అది
ఎందుకు అద్దంటదా? ఆహా, కొద్దిగా వదిన పిల్లలు ఎక్కువ నువ్వు ముసలోళ్ళు ఎక్కువ ఉన్నావని ఇజ్జత పోతాని రానిత్తలేదు అంతేనా? నీకు మానం అనిపిస్తలేదు, గడ్డం కొక్కుంటాను.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అయితే కానీ నీకు పుట్టినరోజు గుర్తున్నదా?
మర్చిపోయాను.
ఏ లేదురా, అప్పుడు మా అయ్యవారు ఆయనట్టున్నారు, తెలియదు తెలియదు.
అంతేనా? సరే నీ పుట్టినరోజు నేను ఇలా ఫిక్స్ చేస్తానా, నేను చెప్పినట్టు చేసినావు అనుకో, నీతో నలుగురు తింటావు, నువ్వు కమ్మగా తింటావు, నీకు కట్నాలు కూడా వస్తాయే. అర్థమవుతుందా?
ఏదిరా పుట్టినరోజు చూసుకుని కట్టాలి
అయ్యో ఇప్పుడు నాకు పెళ్లి ఎట్లా కాలే కదా, పెళ్లి రోజు అంటే ఆయన తీబ్బల కొడతారని నా పుట్టినరోజు కాకుండా 6 నెలలకు ఒకసారి 8 నెలలకు ఒకసారి బర్త్డే చేసుకుంటేనే ఇక నేను కిలో కేకు తెత్తా కదా, కిలో కేక్ ఎంతనే 200 కదా, నీ అక్క 5-6 వేలు వస్తాయి అట్టి కేక్కే. ఇక నువ్వు భోజనాలు పెట్టినావనుకో నీకు 20-25 వేలు వస్తాయే.
అవన్నీ నమ్మావంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
ఇక వదిన అడుగుడు అవసరం లేదు, నీకేదన్నా దినబుద్ధి అయిందనుకో సిద్దిపేటకు పో, బీరు తాగు,
బిర్యానీ తిను, చికెన్ పకోడీ తిను, మటన్ బిర్యానీ తిను, నువ్వు వడక తాగుతావా, బీరు తాగుతావా, కళ్ళు తాగుతావా, 20 వేలు వచ్చే రాక ఎంజాయ్ చేయి.
అంటే ఇంట్లో గింత ఉంటుందిరా మరి.
మరి గంతే. ఇంకో నేను పుట్టినరోజు చేసుకుంటా కదా, అరే శంకర్గా మొన్ననే పుట్టినరోజు చేసుకున్నావు మళ్ళీ ఎక్కడిది అంటే నీ అవ్వ మీకు రోజులు ఏర్పడుతున్నాయారా, తింటానా పండుకుంటాను తెల్లారుతుంది, సూతువన వరకు సంవత్సరం గడిచిందిరా అని చెప్పుకుంటా ఒక్క సంవత్సరంలో 2-3 కేకులు కడి చేసిందే, అర్థమవుతుందా? ఇంకో 300 కేకు తెచ్చుడు, 5-6 వేలు వసూలు చేసుడు.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అవురా, మరి నేను ఎప్పుడు పుట్టినరోజు చేసుకోకపోతే ఇవాళ పుట్టినరోజు అంటే నమ్ముతాది రా వదినే?
నీ అవ్వని నమ్మపోతే బాయిల దునికి సాగుపో, చెప్పుకునే తెలివి లేదా? ఇంకో ఊళ్ళో పోతా అంటే మా చిన్నాయ వచ్చిండు మా పెద్ద ఇంటికి, ఎర్రన్న ఇయ్యాల నీ పుట్టినరోజు అంటే మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు చిన్నాయన అంటే, నీకు తెలుసు కావచ్చు మీ అవ్వయ్య చెప్పారు కావచ్చు అనుకున్నారా, నీకు ఇన్ని రోజుల నుంచి పుట్టినరోజు తెలియదారా అని అన్నాడే, ఇవాళ నీ పుట్టినరోజు జరుపుకుంటాను ఎందుకు నమ్మది?
అబ్బా మంచి ముచ్చట చెప్పినవారా తమ్మి, నువ్వు అన్నట్టు ఇవాళ నా పుట్టినరోజు జరుపుకుంటా, ఇంకో 10 మందిని పిలుస్తారా, కట్నం ఎత్తయ్యే పైసలు మంచిగానే తాగొచ్చు.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
సరే పో, నువ్వు అది నొప్పించి అన్ని రెడీ చేసుకో, భోజనాలు గీనాలు, సరేనా?
తమ్మి రెడీ చేస్తారా? రెడీ చేస్తా, రెడీ చేస్తా.
నేను 4-5 తీసుకొని వస్తా, కట్నాలు పట్టుకొని రమ్మంట.
తీసుకొని రారా. రాయి.
ఇచ్చేరన్నా నేను అన్నయ్యని నమ్మిండు, మంచిగా కేకు తినచ్చు, కోడి కూరతోటి తినచ్చు, కట్నాలు వస్తాయని ఆశపడతాను, పిలిస్తే వచ్చేటోళ్ళు వస్తారు, లేకపోతే లేదు. ఇవాళనైతే పూట వెళ్ళింది.
అబ్బా నవీన, ఈ డ్రెస్ ఎంత అందంగా ఉన్నావే నువ్వు, నీకోసమే కుట్టినట్టుంది కదా. ఇప్పుడు కనుక ఎర్రడు చూడసానా, ఆయన గైనకు నన్ను చూసేంత టైం ఆయనకి ఎక్కడిదిలే. ఊళ్ళో దిష్టి పెట్టన్నా మా ఎర్రోడే దిష్టి పెడతాడు. ఏదేమన్నా కానీ కానీ పొట్టిదానా నీకోసమే కుట్టిరే ఈ డ్రెస్సు, ఎంత బాగుందో. అబ్బా ఈ డ్రెస్సులా చమ్మక్ చమ్మక్ అని మెరవాలని డిస్కో లైట్ కూడా పెట్టుకున్నా, చిటుకో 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 అని వచ్చుకుంటూ పోతుంది. ఎంత ముద్దుగున్నావే నవీన.
పొట్టిదేంది ఆకాశంలో అనుకుంటే ఎగురుతుంది. కొత్త డ్రెస్ కూడా వేసింది కదా. నవీనా, ఓ నవీనా,
అబ్బా ఎర్రడు వచ్చిండు. అబ్బా ఎర్రడా వచ్చినవా? వచ్చినవా?
అయితే కానీ ఏందే ఈ డ్రెస్సు?
సరే కానీ ఎర్రడా, నాలో ఏమన్నా కొత్తగా కనిపిస్తుందా?
ఏం లేదు కానీ నీకోటి చెప్పన్నా నవీనా?
ఏందది?
చెప్పన్నాయే.
చెప్పు.
ఇవాళ నా బర్త్డేనే.
భర్తనా? నువ్వే కదా నా భర్తవి.
భర్త కాదే నీ అవ్వ, ఇవాళ నా పుట్టినరోజు, బర్త్డే.
ఏంది నీ పుట్టినరోజా? లగ్గమై గిన్నేళ్ళ ఏనాడు చెప్పలేదేంది నీ బర్త్డే రోజు ఇవాళ చెప్తున్నావు?
రిసెప్షన్ డేనే.
ఏంది? స అది గట్ల కాదు, many happy returns of the day అంటారు.
అబ్బో
గిన్నొద్దులేంది నీ పుట్టినరోజు అని ఇప్పుడు వాళ్ళు చెప్పారు?
మా చిన్న ఇంటికి పోతే మా పెద్ద వచ్చిండే, ఎర్రోడా ఇవాళ నీ పుట్టినరోజురా నీకు తెలియదా అన్నాడు. ఇవాళ నా పుట్టినరోజు ఆ పెద్దయ్యా అని నేను జరుపుకుందాను అనుకుంటాను ఇవాళ.
ఏంది నువ్వు పుట్టినరోజు జరుపుకుంటావా? అయినా ఇన్నొద్దులేంది ఇప్పుడెందుకు? ఏదన్నా జరుపుకోవాలంటే నేనే జరుపుకోవాలి. మనము పెళ్లి రోజు జరుపుకుంటున్నాం కదా, నీకు జాల్తీ. మన ఇంట్లో ఏదన్నా స్పెషల్ ఉండాలంటే అది నాదే ఉండాలి, నేనే ఉండాలి.
వచ్చిందండి వయ్యారి.
నేను పుట్టినరోజు జరుపుకుంటేనే కట్నాలు వస్తాయి, కానుకలు వస్తాయి.
అమ్మ బాబాయ్,
ఏమొడుతున్నావు ఆంబోతు లెక్క? ఒక్క నిమిషము నిజంగానే ఆంబోతు వచ్చింది అనుకున్నా.
అంటే నువ్వు అమ్మతో నేను ఆయే సంసారం చేసింది.
చీ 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 చీ, నీ నోట్లో నోరు పెట్టినా చూడు, నాది బుద్ధి తక్కువ.
నేను బర్త్డే జరుపుకుంటా.
ఇగో అదంతా కాదు, మరి బర్త్డే చేస్తా కానీ వచ్చిన కట్నాలు చేరుసగం సరేనా?
నేను ఇయ్యప్పు. కావాలంటే సగం నీకిత్తా, సగం నేను తీసుకుంటా. నువ్వు చేసుకున్నప్పుడు నాకు ఇచ్చినావా?
నేను అనేది కూడా గదే, నేను చేసుకున్నప్పుడు నీకెందుకు ఇవ్వాలి? అందుకే ఇప్పుడు నీ బర్త్డే చేస్తా కానీ కట్నాలు చేరుసగం,
ఇది వ్యాపారం.
నీకిన్ని నాకిన్ని, సరేనా?
ఓకేనా? అయితే ఓకే చేస్తా.
హ్యాపీ బర్త్డే అని అందరికి చెప్పొత్తా.
ఇగో చెప్తే చెప్తే కానీ ఒట్టొట్టోళ్ళకి చెప్పకు, బాగా కట్నాలు ఇచ్చేటోళ్ళకే చెప్పు.
Happy birthday.
అయ్యో గీ సోకలకేం తక్కువ లేదు. అయితే అయితేవే కానీ ఎర్రోని పుట్టినరోజుకు దండిగా పైసలు వస్తాయి. నేను ఇంక లెగిన్లు తీసుకుంటా, టాపులు తీసుకుంటా. అబ్బా నవీన, నీకు కొత్త డ్రెస్సులు మళ్ళీ వస్తున్నాయి.
అబ్బా, ఇది ఇంట్లో కూడా స్వార్థం చూపిస్తాను. బర్త్డే నాది కదా, దీనికి ఎందుకు ఇస్తా? వచ్చే వాళ్ళందరూ పైసలైనా చాక్లెట్లైనా నాకే ఇస్తారు. అన్ని మొత్తం జేబులో పెట్టుకుంటా. దీనికి ఎందుకు ఇస్తా? జేబులో పెట్టుకుంటా, అవసరం పెడతా. Happy birthday, happy.
నీ అవ్వ ఎర్రన్నా మీకు కూడా చెప్పిండు అత్త పుట్టినరోజు అని.
అవును, ఇలా పుట్టినరోజట కదా, మాకు కూడా చెప్పిండు.
నువ్వు వాళ్ళ ఇంటికేనా?
వాళ్ళ ఇంటికే రమ్మన్నాడు.
నువ్వు కూడా వాళ్ళ ఇంటికేనా మామ?
వాళ్ళ ఇంటికి అల్లుడు పుట్టిన బర్త్డే అని చెప్పిండు, అందుకే అందరం పోతున్నాం.
పాప కేకు తిని కోడికూరాడట, మంచి కడుపు నిండా తిందాం.
పోదాం పా అల్లుడు.
అగో నవీన కట్టకట్టుకొని వస్తాను రే. ఇక కట్ట కట్టతే మన కట్నాలు.
ఎంత వచ్చినా కానీ సరసాగా మర్చిపోకు. ఆగో వస్తుర్రా, దరి దరి.
రారి రారి రారి.
హ్యాపీ బర్త్డే టు ఎర్రన్నా.
Happy birthday to.
పుట్టినరోజు శుభాకాంక్షలు ఎర్రనా.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
నీ అవ్వ హ్యాపీ బర్త్డే అంటే ఇల్లు కాలంతకులు చూడు వెరైటీగా ఉన్నాడండి పుట్టినరోజు. అయినా చదవని వాళ్ళు గట్టే ఉంటారు ఖైదోడు.
ఎట్లా చెప్పినా విశేష విశేషే.
అల్లుడు ఈ పుట్టినరోజు కూడా తిడతావా?
నేను తిట్టగాని అన్నీ రెడీ పెట్టిరా?
ఆ కోడి కూర బిర్యానీ అన్ని రెడీ. దారి దారి
సరే కేక్ కట్ చేసి తిందాం దారి.
దారి దారి దారి.
కోడి పులుసులా వదిన ఘాటు బాగా పెట్టింది. బిర్యానీ కూడా మంచిగా వేసింది.
సూపర్ ఉన్నాయి వంటలు అయితే మంచిగా ఉన్నాయి.
చెమటలు చెమటలు అగ్గో చెమటలు చెమటలు పట్టేటట్టు తినుడా, చెమటలు పట్టేటట్టు తినుడు అవసరమా?
అరే ఏమనకు అల్లుడు.
ఎవరన్నా గుంజుకుంటారా? ఇంకో అత్త సప్ప సప్ప తింటా, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? నీ
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నావు? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
అత్త వాళ్ళు అత్తారు చప్పడుకోని. అబ్బా వదినే కూరలు అయితే మంచిగా వండినావు, బిర్యానీ కూడా మంచిగా చేసినావు. కానీ బువ్వ తిన్నాక కేకు తింటే మంచిగా ఉండు. ముందే కేకు తినే వరకు కొద్దిగా బువ్వ తక్కువ పడ్డది, తీపి కదా.
రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
బువ్వ కూరల గురించి మాట్లాడుతారు కానీ కట్నాలు కట్నాలు కట్నాలేవి ఇంకెప్పుడు ఇస్తారు?
కూర్చోరా నా కట్నాలు పెడతావు.
ఇప్పుడు ఎందుకు తీ కట్నాలు?
ఏ గింతగానో ఫంక్షన్ చేసిరు.
అరే ఇస్తానం కదా అంటే అరే ఎవరన్నా
అవునవును, మీ అభిమానాన్ని మేమెందుకు అద్దానాలి? ఇయ్యి కట్నాలు.
అయ్యో ఇస్తాం ఆగు వదినే, పెట్టపోయినా కట్నం.
అరే నువ్వు ఏరాదురా వెనక సీట్ వెనకతి.
నీ అవ్వ నేనే ఏడుగు వేల.
ఎవరో ఒకరు
అయ్యో
చూసినావా? జేబులో పెడితే కింద పడతాయని వాడు రెండులో పెట్టుకున్నాడు శంకర్ గాడు. బాగానే చేసేట్టున్నాడు.
కదా, దండిగా నిద్ర పడుతున్నాయి.
కట్ట కట్ట తెచ్చినట్టున్నాడు.
Happy birthday to you, happy birthday to you. పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నా ఎర్రన్న. నా వంతు బహుమతి.
ఏమైంది?
ఆగే పాడేయకుండా వీళ్ళు ఇస్తారే.
ఏం చూస్తావు? నీ పెట్టినగా నువ్వు పెట్టు.
పెడతా నాగరాదురా నువ్వు.
ఎల్ల నూకినవురా మావా?
ఆగరాదు. పుట్టినరోజు కుబా కలెక్షన్లు, కుబా కలెక్షన్లు.
Thank you, thank you. ఆడు పెడతాడు అంటివి, ఆడు ఎల్లకెళ్ళి తీసి చేతిలో ఏం పెట్టిండో చూసినావా? చూసినావా ఏం పెట్టిండో చూసినావా?
ఆడేం పెడతాడే? ఆయన బీడీలకి ఆయన పెళ్ళని అనుకుంటాడు. కిచ్చి కిచ్చి అంత తోలం చూసుకుంటే చేస్తాను. ఆగే వీళ్ళు పెడతారు కావచ్చు, చూద్దాం ఆగు.
Happy birthday to you Erranna.
పుట్టినరోజు శుభాకాంక్షలు ఎర్రన్న.
ఎర్రన్న వదిన ఇక మేము పోయేస్తాం.
సరే సరే మీరు పోయిరారి, నాకు ఇంట్లో బగ్గ పని ఉంది.
నీకుందిరో, నీకుందిరా రే,
ఉందంటావా? ఏముందిరా?
సరే సరే, కానీ కోడి పులుసు బిర్యానీ మంచిగా చేసిన వదినే. పోతాను ఎర్రన్న. Happy birthday to you.
DJ.
Bye. దారకర్రమా ఇంద ఉంటా మళ్ళీ తింటావా? పారి పారి.
Bye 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 bye. అబ్బా పుట్టినరోజు పుట్టినరోజు మా మామ చెప్పిండు, మా తాత చెప్పిండు అని చెప్పి నా తోటి పుట్టినరోజు చేపిస్తావా? 3000 ఖర్చు పెడితే 30 రూపాయలు కూడా రాలే. ఆడేమో ఇళ్ళకెళ్ళి తీసి చాక్లెట్ పెడతాడు, ఈ కర్రోడేమో ఇళ్ళకెళ్ళి తీసి బిస్కెట్ పెడతారు.
ఆడేమో ఇళ్ళకెళ్ళి తీసి చాక్లెట్ పెడతాడు, ఈ కర్రోడేమో ఇళ్ళకెళ్ళి తీసి బిస్కెట్ పెడతారు.
ఇక వీళ్ళేమో అవ్వా నా నోటితో నేను చెప్పలేనమ్మా.
అబ్బో అదే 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 అమ్మో అదే ఈడుంటే నేను బతకనేవే.
3000 బొక్క పెట్టాడు.
అది పోయి బిస్కెట్ అయినా తింటాడే.
ఏంది 3000 ఖర్చు అయినా నేను బాధపడుతుంటే వీడు బిస్కెట్లు తింటాడంట. నా 3000 అయినాయి అయ్యా. Hi friends, welcome to Pakka Palle Muchatlu. మరి చూసిరు కదా, సరికొత్త ముచ్చటతో మళ్ళీ మీ ముందుకు వచ్చినాం. మా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా గంట అయితే గట్టి కొట్టురి.